హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది. నేనైతే పూజ గదిలోకి ఇదైతే తీసుకున్నానండి. వుడెన్ స్టెప్స్ అన్నమాట. స్టెప్స్ లాగా ఉంటుంది. ఎందుకంటే నాకు ఈ ప్లేస్ లేదనమాట ఎక్కువగా. పూజ గదిలో ఈ దీపాలు పెడతాం కదా, అదంతా దగ్గరగా ఉండి డోర్స్ అంతా నల్లగా అయిపోతున్నాయి. ఇంకా నేను స్పేస్ కోసం ఇదిగోండి ఇది తీసుకున్నాను. చాలా బాగుంది. అమెజాన్లో అయితే తీసుకున్నాను. ఇలాగా స్టెప్స్ లాగా వస్తుందన్నమాట. చిన్న చిన్న విగ్రహాలు కూడా మనం అలాగా పెట్టుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ వస్తుంది మనకు. నాకు ఈ ముందర కూడా ఎక్కువగా ప్లేస్ అయితే వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే అమెజాన్లో అయితే చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అయితే కంపల్సరిగా లైక్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అయితే చపాతీ బెండకాయ ఫ్రై అన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఇంకా చపాతీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే నేను కొన్ని అయితే ఐటమ్స్ తీసుకున్నాను అనమాట కిచెన్లోకి. అవైతే మీతో అయితే షేర్ చేస్తాను. నాకైతే కిచెన్ చాలా నీట్గా ఇంకా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడూ ఒకేలాగే ఉంటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఉన్న ఐటమ్స్నే చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చిన్న చిన్న స్టాండ్స్ తీసుకోవడం, వాటిలో ఆర్గనైజ్ చేసుకోవడం ఇలా అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే ఇంకా కొరియర్ వచ్చింది, అలాగే పెట్టేశాను. అది మీ వీడియో ముందు ఓపెన్ చేద్దామనేసి ఇంకా ఎక్కడొక్కడ అయితే సర్దేస్తున్నాను. ముందు కొంచెంగా అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఏం తీసుకున్నానంటే స్టోరేజ్ గ్లాస్ జార్స్ అయితే తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నవి. ఇంకా ఈ స్టాండ్ కూడా తీసుకున్నాను. ఇదైతే కార్నర్కి ఉంటుందన్నమాట. ఇలాగా మనకు ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు, ఇలా కార్నర్కి పెట్టేసుకోవచ్చు.
మీకు తర్వాత ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. అది 250 ఏమో పడింది. ఇవైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇంకా నేను అన్నీ చిన్న చిన్న ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ అయితే తీసేసాను అనమాట. అన్నీ ఇలాంటి గ్లాస్ జార్సే తీసుకున్నాను. ఇంకా అన్నీ ఏవైనా ప్లాస్టిక్వి బయట నుంచి వచ్చే ఐస్ క్రీమ్ డబ్బాలు, బూస్ట్ బాటిల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, కొన్ని కొన్ని అవి కూడా యూస్ చేసేదాన్ని, అవన్నీ తీసేసాను అనమాట. మొత్తం ఇవి గ్లాస్ జార్సే తీసుకున్నాను అన్నీ. సెట్ ఆఫ్ 12 అనమాట. బాగున్నాయి. 350 రూపీస్ ఏమో పడింది అంతా. 12 అయితే 50 రూపీస్కి 12 అంటే చాలా బెటర్ అనిపించింది.
350
ఇది కూడా నేనైతే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే మీరు చెక్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఇలాగ లిక్విడ్ వేసేసి అన్నీ ఒకే దాంట్లో ఇలాగ పెట్టేసి కడిగేస్తున్నాను. ఒక్కొక్కటి అంటే లేట్ అయిపోతుంది కదా. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ప్లాస్టిక్ అయితే ఎక్కువ వాడద్దు అంటున్నారు కదా, ఇంకా ఎక్కువగా గ్లాస్ జార్స్ ఉన్నవి ఇలాంటివి అయితే తీసుకుంటున్నాను, స్టీల్వి. కనీసం ఇక్కడ నుంచి తీసుకున్నవైనా కొంచెం స్టీల్వి ఇలా గ్లాస్వే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది అయితే వుడెన్ రోల్ తీసుకున్నాను అనమాట. అంతకుముందు తీసుకున్నాను ఇది గ్రానైట్ లాంటిది, కానీ అది ఎందుకో రోలు దంచుతూ ఉంటే అంతా వచ్చేస్తుంది అనమాట. అందుకు అది పక్కకు పెట్టేసి ఇప్పుడు వుడెన్ది తీసుకున్నాను. వుడెన్ అంటేనే కాస్ట్ పడుతుందో ఏమో, ఇదేమో 250 ఏమో పడింది. ఇంకా అన్నీ క్లీన్ చేసేసి క్లాత్తో అయితే తుడిచి పెట్టేశాను.
తుడవక
పోతే వాటర్ మార్క్స్ అంతా అలాగే ఉంటాయన్నమాట, సాల్ట్ వాటర్ కాబట్టిగా, అందుకు నీట్గా తుడిచేసాను. ఇంకా ఇదిగోండి ఆర్గనైజ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ఎక్కువ ఎక్కువగా మనము సాల్ట్, షుగరు, కాఫీ, పసుపు ఇలాంటివి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి మాత్రమే బయట పెట్టుకొని ఇంకా మిగతావన్నీ లోపల పెట్టేశాను. అన్నీ బయట పెట్టేసుకున్నామంటే దుమ్ము పడుతూ ఉంటుంది, వాటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా కార్నర్కి ఉంటే మనకి ప్లేస్ ఎక్కువగా తీసుకోదన్నమాట.
ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే కిచెన్ ఎప్పుడూ మెస్సీ మెస్సీగా, కౌంటర్ టాప్ అంతా మెస్సీగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉండి నీట్గా పెట్టుకోవాలంటే చాలా ఇష్టము. ఇంకా తర్వాత అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేనైతే ఇలా చేస్తాను. ఇంకా పసుపు ఉప్పు వేసేసి ఫస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అందులో వాటర్ అంతా పోయే వరకు అయితే పెట్టేస్తానన్నమాట. కర్డ్ కూడా వేస్తాను, ఎందుకంటే పీసులు సాఫ్ట్గా ఉంటుంది, ఫాస్ట్గా కూడా ఉడుకుతుంది అందుకు. ఇంకా మనమైతే ఇలాగ ఫ్రెష్గా ఉండే కర్డే తీసుకోవాలి, పుల్లగా ఉన్నది అలాంటివి తీసుకుంటే చేంజ్ అయిపోతుంది అనమాట టేస్ట్. ఇంకా చికెన్ ఫ్రై కాబట్టిగా చికెన్లో వాటరు ఇంకా కర్డ్లో కర్డ్ ఇదే సరిపోతుందన్నమాట. వాటర్ ఏమి ఎక్కువ వేయను. ఇంకా ఇదంతా వాటర్ అంతా ఇమిరిపోయే వరకు కొంచెం టైం అయితే పడుతుంది కదా, ఇదైతే గిన అవుతూ ఉంటుంది. అంతలోపు అయితే నేను ఇంకా ఈరోజు చిక్కీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా హెల్దీ కదా పిల్లలకి మనకు అంతా బెల్లంతో. ఇంకా అదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ వాటర్ అంతా పోయే వరకు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇదైతే రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అన్నమాట, బెల్లము ఇంకా పల్లీలు. ఇది ఫాస్ట్గా ఉడకడానికైతే నేను తురుముకున్నాను అనమాట. బెల్లం కరగడానికి ఇంకా అది మునిగే వరకు అయితే వాటర్ పోసుకున్నాను. ఇది అంతా అయితే కరగడానికి కొంచెం టైం పడుతుంది, ఒక 15 to 20 minutes అయితే పడుతుంది ఇది అవ్వడానికైతే. సేమ్ క్వాంటిటీ అన్నమాట, బెల్లం ఎంత తీసుకుంటే అంతే పల్లీలు కూడా తీసుకున్నాను. ఇది బెల్లంని బట్టి అన్నమాట, ఒక్కొక్కసారి బెల్లం సరిగా లేకపోతే ఇది కూడా సరిగ్గా రాదనమాట, ఎక్కువసేపు ఆరడానికి టైం పట్టడం ఇలా అవుతూ ఉంటుంది. దీనికైతే బాగా ముదురు పాకం రావాలి. ఇంకా అంతలోపు అయితే ఒక ప్లేట్లో గీ పూసుకొని అయితే పెట్టుకుంటున్నాను. పాకం అయితే బాగా గట్టిగా రావాలి.
ఇలా ఇది ఇంకా ఉంటలాగా రాలేదు కదా గట్టిగా, ఇంకొంచెం సేపు అయితే పెట్టాలి. ఇలాంటివి ఏవైనా చేసుకునేటప్పుడు కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెలే పెట్టుకోవాలి. స్టీల్వి అలా పెట్టామంటే మాడిపోతాయి అన్నమాట. ఇలా బాగా గట్టిగా అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకా పల్లీలు అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా పల్లీలు అయితే యాడ్ చేసేసి ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. మొత్తం ఇలాగైతే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇదైతే బాగా చల్లగా అయిపోవాలి. ఇంకా ఇదైతే చల్లగా అయిపోయేలోపు ఇంకా చికెన్ ప్రాసెస్లో ఉంది కదా, ఇంకా అదైతే మళ్ళీ ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కారము ఇవైతే యాడ్ చేస్తున్నాను. కొంచెం చికెన్ మసాలా కూడా. ఇదే అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా చికెన్లో అయితే అంత వాటర్ ఉండింది కదా, మొత్తం అయితే ఇమిరిపోయింది. ఇంకా వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మిగతావన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే జీలకర్ర పొడి అన్నమాట.
ఇది చికెన్ మసాలా. ఇంకా కారం యాడ్ చేసుకొని కలిపేయడమే. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా మగ్గించుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన రాకుండా అన్నీ ముక్కలకైతే బాగా ఉప్పు కారం అంతా పడుతుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇంకా లో ఫ్లేమ్లో అయితే, ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కాబట్టి మాడిపోతుంది. చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందనమాట. ఇది బాగా చల్లగా అయితే అయిపోయింది. ఇప్పుడు రివర్స్ చేసి ట్యాప్ చేస్తే ఊడొచ్చేస్తుంది అనమాట. ఇంకా మన ఇష్టం, అది పీసెస్ లాగా కానీ మామూలుగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు గిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.